Hi guys, ఎప్పుడు బోరింగ్గా Vlogs ఏం చేస్తాం చెప్పండి, అప్పుడప్పుడు ఛాలెంజెస్ చేస్తూ ఉండాలి. సో ఈరోజు ఛాలెంజ్ ఏంటంటే ట్వంటీ సెకండ్స్లో అయినా చెప్పడం ఎందుకో చూద్దరు కానీ మమ్మీని అడుగుదాం. మా
చెప్పు
ఈరోజు ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఏంటి?
ట్వంటీ సెకండ్స్ టైమర్లో కిచెన్లో దొరికిన వస్తువులు తీసుకోవాలి. ఆ దొరికిన వాటితోనే టెన్ మినిట్స్లో కుక్ చేయాలి. ఛాలెంజా?
సరే
నీకు నాకు మధ్యలో, నీకు నాకు మధ్యన. సరే, ఫస్ట్ ట్వంటీ సెకండ్స్లో నేను, సెకండ్ ట్వంటీ సెకండ్స్ నువ్వు. ఓకే ఓకే చలో
టైమర్ సెట్ చేద్దాం.
నేను అన్న వెంటనే ప్లేన్ ఓకే. అయినా అయినా అన్నీ ప్యాక్ చేస్తావు కదా. హలో, ఏంటి అన్యాయం? ప్యాక్ చేస్తావు నువ్వు వస్తువు ఎక్కడ పెట్టావు అది చెప్పాలి, చెప్పు. గోధుమ పిండ్లు గట్ట వేయమ్మా.
లేదంటే ప్యాక్ చేస్తాను,
అయ్యి అదేంటి
వెళ్ళిపోతున్నాగా
ఛాలెంజ్ ఎక్కడ ఇస్తామంటావు మరి నన్ను? ఎక్కడున్నాయి చెప్పు, ఎత్తుక్కుని తెస్తాను.
అంతే మరి, ఉన్న వాడితేనే చేయాలి.
సరే, ఫస్ట్ ట్వంటీ సెకండ్స్ నువ్వైతే, ఫస్ట్ ట్వంటీ సెకండ్స్ నువ్వు ఆగు.
సరే,
Twenty seconds start start start.
twenty సెకండ్స్లో ఒక Recipe చేయాలి అంతే కదా?
ఐటమ్స్ తీసుకో ఫస్ట్ ట్వంటీ సెకండ్స్.
నేను తీసుకుంటాను, నువ్వు చెప్పు అంతే కదా?
అవును, eight seven six five four three two one zero.
ఏంటి
అంతే, దొరికినాయా?
అయిపోయి తీద్దాం దా. ఇప్పుడు ఏం చెప్పు, ట్వంటీ సెకండ్స్లో వంట చేయాలి కదా నీకు.
కాదు, ఎంత ఫైవ్ కాదు, టెన్ మినిట్స్లో చేయొచ్చు.
నేను టెన్ మినిట్స్ కాదు ఫైవ్ మినిట్స్లో నీకు చేసి పెడతాను
ఏం చేస్తున్నా? హాయ్ బాబోయ్, నువ్వు లడ్డూలా?
ఫాస్ట్గా. నువ్వుల లడ్డుని నువ్వులు ఫ్రై చేసే కంటే ఇలా డైరెక్ట్గా తింటేనే మంచిది అంతే.
అదేంటి నువ్వు మిక్సీ కట్ట పట్టుకోలేదు కదా, ట్వంటీ సెకండ్స్లో ఎలా వాడేస్తావు?
మాన్య, నీకోసం ఒక రెసిపీ రెడీ అయిపోయింది.
టేస్ట్ చేద్దాం. డాడీని అడుగుదా,
టేస్టా చాలా బాగుంటుంది.
నేను చేసే రెసిపీ నువ్వు చేసే రెసిపీ.
నువ్వు టెన్ మినిట్స్లో చేస్తావా? కానీ ఏది ఎక్కడుందో నన్ను అడగకూడదు, ఎందుకంటే నేను అన్నీ ప్యాక్ చేసి పెట్టాను.
ఓకే,
Ready ready
Oh my God. సరే అయితే నేను చేస్తాను ట్వంటీ సెకండ్స్ పెట్టుకో టైమర్.
నేను నేను టెన్ మినిట్స్ కాదు త్రీ మినిట్స్లో నీకు చేసి పెట్టాను, నువ్వు కూడా అలా త్రీ మినిట్స్లో చేసి పెట్టాలి.
బాగా చెప్తా అండ్ మీరంటే వంటలక్కలు మేము కాదు.
నేను త్రీ మినిట్స్లో నువ్వుల లడ్డు రెడీ చేసి పెట్టేశాను. నువ్వులు ఫ్రై చేయకపోయినా కూడా టేస్ట్ బాగుంటుంది.
Okay, now my twenty now my twenty seconds ఇంకో టైమర్ స్టార్ట్ చేయి.
జాగ్రత్త, నేను అన్నీ ప్యాక్ చేస్తాను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి.
అంతే,
ఉన్న వాటితో చేయాలి.
ఓన్లీ these.
చేద్దామని
కేక్ చేద్దాం,
అంటే కేక్ అన్న మాట వచ్చిందా? అయిపోయింది కదా ట్వంటీ సెకండ్స్.
కేక్ చేస్తున్నాను ఇట్లతో.
కేక్ ఎన్ని మినిట్స్ పడుతుందో తెలుసా నీకు? థర్టీ మినిట్స్ మినిమంగా తీసుకోవాలి టైం.
ఫైవ్ మినిట్స్ చాలు. ఎంత ఉంది ఇది చూడు, ఇది ఏంటి ఇది
దాంతో కూడా నీకు అవ్వదు
ఏంటి?
అంతే మరి.
ఓకే, కాఫీ చేస్తాను అయితే.
సాయంత్రం తెచ్చుకో. ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు? నాతో చాలెంజ్ విన్ అవ్వడం కష్టం నీకు.
అడ్డంగా బుక్ అయిపోయాను, మానేసేస్తాను. టమరం పెట్టుకోవడం తప్ప ఏం చేయను. కేకే ట్రై చేద్దాం, ఇంకేం చేస్తాను చెప్పు.
ఓయ్ టెన్ మినిట్స్ టైం అన్నావు, నేను త్రీ మినిట్స్లో చేశాను.
ఏం చేయమంటే ఎంత
కనీసం నువ్వు ఫైవ్ మినిట్స్ అయినా చేయాలి. కేక్ చేస్తే థర్టీ మినిట్స్ పడుతుంది. నువ్వు ఓడిపోయినట్టే, నేనే విన్ అయ్యాను.
చపాతీ చేస్తాను, ఇంకేం చేస్తాం?
చపాతీ నానడానికి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది, నానకుండా తినకూడదు.
ఏం అక్కర్లేదు, నేను గడ్డిలాగా తింటా.
ఇక్కడ ఆల్రెడీ టైం అయిపోయింది. ఏదో పాపం కొంచెం పిండితో చపాతీ చేస్తాంట.
అవును, పిండి అంతా కలిపేస్తే ఎలా చేయను చపాతీ.
అయిపోయింది మాన్య టైము, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. నేనే అక్కడ మరి నువ్వు చేయలేదు, నేనేం చేయను? ఇప్పుడు నువ్వు చపాతీని పిండి నానకుండానే చేసేస్తావా?
అవును
అవి నువ్వే తింటావా?
అవును,
మాకెవరికి పెట్టవు కదా.
పెట్టను.
ఓకే,
ఎగ్ ఉందా?
చపాతీ పిండిలో ఎవరు ఎగ్గేసుకోరు?
ఏ మామూలుగా ఉందా లేదా?
చెప్పాను కదా అన్నీ ప్యాక్ చేసామని.
అయినా ఉందా ప్యాక్ చేసినా?
లేదు, ఎగ్స్ ఎవరైనా తీసుకెళ్తారు ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్తారు, పగిలితే
షాప్ నుంచి ఇంటికి తెచ్చుకోవట్లేదా?
తెచ్చుకోవట్లే.
ఏమంటే
అప్పుడే కొన్ని కొన్ని వస్తువులు కింద సింక్లో పడిపోయాయని తెలిసిపోయింది. ఇంకా నేను త్రీ మినిట్స్లో చేశాను, కానీ హెల్దీ రెసిపీ చేశాను నేను.
ఆగో, I never give up. నేను హెల్తీగా చేస్తాను.
నానకుండా తింటే హెల్దీ రెసిపీ కాదు అది.
ఏంటిది ఇలా అయిపోయింది?
అబ్బబ్బ, చపాతీ పిండిని ఇలా కూడా కలుపుతారా? ఈ పిండి కలిపే విధానం చూస్తుంటేనే ఎప్పుడు తినేయాలని అనిపించట్లేదు. కాదు దాదాగిరి.
comedy అంటే దాదాగిరి అంటే
అబ్బాయి ఏం అందంగా ఆ కలిపే విధానం చూస్తుంటే బ్యా తిప్పేస్తుంది.
కాఫీ చట్నీతో చపాతి.
కాఫీ చట్నీయా?
ఎస్, నాతో ఉన్నాయి కదా.
చపాతీలో కర్రీ లేకుండా తింటారా?
నేను తింటాను, నేను అడవి మనిషిని. ఫ్రిడ్జ్ ముట్టుకున్నానంటే
కాదు కాదు, నువ్వు ట్వంటీ సెకండ్స్లో తీసుకున్న వస్తువులతోనే వంట చేయాలని చెప్పావు. నేను అలాగే చేశాను, నువ్వు కూడా అలా చేయాలి.
అవును పర్లేదు.
చాలా తీ.
బాబా
ఛీ, ఏదో పెద్ద వంట వచ్చే దానిలో రెడీ అయిపోద్ది అన్నిటికీ, కానీ ఏం రాదు.
అదేదో రీల్ ఉంటుంది కదా,
చాలామంది అడుగుతున్నారు, మాన్య అసలు అల్లరి ఏం చేస్తుంది అక్క, చాలా కుదురుగా ఉంటుంది కదా అని.
నీకు వచ్చి చూపిస్తాను. ఇంకా కడుపులో మామూలుగా తిప్పదన్నమాట ఇది చూసాక.
నువ్వు ఎలా చేసుకున్నా నువ్వే తింటావు కాబట్టి పర్లేదులే.
నేను ఇంక తిన్నది పడేస్తాను.
ఓడిపోయినట్టేనా? ఒప్పేసుకో ఒప్పేసుకో.
ఓడిపోయినట్టే. ఉప్పు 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 ఉప్పు
ఏంటి
ఉప్పేసుకున్నాను.
మాన్య మాన్య ఇచ్చిన టాస్క్లో నేను
అది ఏం చేయమంటావు దీన్ని?
తిను చపాతి.
చీ, కింద మీద దొర్లిచ్చేసిందాన్ని, ఎక్కడెక్కడ పడిపోయింది ఇది.
ముందు ముందు చాలా చూపిస్తాను. అసలు ఏదైతే ఇవన్నీ చూస్తే మీకు కూడా అనిపిస్తుంది మాన్యకి ఎప్పుడు హాలిడేస్ ఇవ్వకూడదని,
నాకు హాలిడేస్ ఇవ్వలేదంటే నా ఫ్రెండ్స్కి కూడా ఎవరు నా హాలిడేస్ ఇవ్వనా, నా ఫ్రెండ్స్కి కూడా ఇవ్వకపోతే ఎంతో ఆనందం నాకు.
కానీ కష్టం పడే వాళ్ళకి కదా బాగా తెలుస్తుంది.
పర్లేదు చాలు, అది చాలు.
తిను, నేను చేసిన రెసిపీని తిను. ఏం లేదు
ఎందుకు చేస్తావు
చెప్పు, మమ్మీ విన్నాను.
అమ్మా మహాతల్లి, నువ్వే విన్నావు.
వెళ్ళి ఇంక ఇలాంటి టాస్క్లు ఏం పెట్టకు, ఇంక మూసుకుని వెళ్ళు.
ఒకసారి రా మాన్య. ఇప్పుడు లెవెన్ అయింది, ఇప్పుడు కూడా పడుకోలేదు చూసారా. అందుకే హాలిడేస్ ఇవ్వకూడదు అనుకుంటాను నేను. ఏంటి
ఎంతైనా మనుషులు అంటే నైట్ మెలకువగా ఉండాలి, పొద్దున్న పడుకోవాలి. అది మనుషులు తత్వ ఏంటది మనిషి డ్యూటీ.
నువ్వు మార్నింగ్ కూడా పడుకోవట్లేదు కదా.
మీరు అన్నారు ఎందుకు
ఈరోజు వంట చేసి చాలా కష్టపడిపోయింది పిల్ల,
చాలా
ఛాలెంజ్లో ఓడిపోయింది పాపం. అయినా సిగ్గు లేకుండా తిరిగేస్తుంది ఇంట్లో.
సిగ్గు లాంటివి ఉండవు.
<laughs>